నమస్తే అండి, నేను rajak. ఈరోజు ఒక స్పెషల్ డే అనమాట. జనసేన పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీ నాయకులకి pawan kalyan సత్తా ఏంటనేది ప్రత్యర్థులు గుండెల్లో వణుకు పుట్టిన పుట్టించిన రోజు ఈరోజు. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనానికి నాంది పలికిన రోజు ఈరోజు, సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు. ఈ రోజున pawan kalyan గారిని టచ్ చేస్తే ఏం జరిగిద్దో, వైసీపీ గుండెల్లో అదురు బెదురనేవి ఎలా స్టార్ట్ కాబడియో చాటి చెప్పిన రోజే ఈరోజు. ఎందుకంటే chandrababu నాయుడు గారిని ఈ రోజునే అరెస్ట్ చేసినారనమాట, రకరకాల కేసులు పెట్టేసి అని చెప్పేసి. అయితే pawan kalyan గారు హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో ఆంధ్రాలో అడుగు పెట్టాలి, విజయవాడ గన్నవరం దగ్గర, గన్నవరం విమానాశ్రయంలో ఆయన అడుగు పెట్టాల్సి ఉంది. అయితే ఆయన్ని అడుగు పెట్టనీయకుండా ఆయన్ని అడుగు పెట్టనీయకుండా అడుగడుగున అడ్డంకులు క్రియేట్ చేసి తన స్పెషల్ ఫ్లైట్లో ఆంధ్రాలో అడుగు పెట్టడానికి కూడా ఫస్ట్ పర్మిషన్స్ ఇచ్చి ఆ తర్వాత ఆ పర్మిషన్స్ రద్దు చేసి pawan kalyan గారి మీద ఓ రకమైన ప్రెజర్ని తీసుకురావాలని చెప్పేసి విశ్వ విష ప్రయత్నాలు చేసిన రోజే ఈరోజు. కానీ ఏం జరిగింది? దమ్మున్నోడు రోడ్డెక్కితే ఏం జరుగుతుంది? అదే జరిగిన రోజు ఈరోజు. వైసీపీ పార్టీ పునాదులు మొత్తాన్ని కుంకటి వేళ్లతో పెకిలించిన రోజే ఈరోజు. వైసీపీ నాయకులు గుండెల్లో ఎందుకురా మనం పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసినాం, ఎందుకురా మనం పవన్ కళ్యాణ్తో పెట్టుకున్నాం, ఎందుకురా మనం పవన్ కళ్యాణ్ని అడ్డగించినాం అని చెప్పేసి కంటి మీద కునుకు లేకుండా కొన్ని రోజుల పాటు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళ గుండెల్లో ఒక రకమైన రోదన్ని మిగిల్చిన రోజే ఈ రోజు. ఎందుకంటే pawan kalyan గారిని స్పెషల్ ఫ్లైట్లో ఆయన వస్తానంటే ఆయనకున్నటువంటి పర్మిషన్స్ అన్నింటినీ కూడా రద్దు చేయించి ఇక్కడ దిగడానికి అసలు అవకాశమే లేదని చెప్పేసి ఆపించేసిన తర్వాత pawan kalyan గారు రోడ్డు ద్వారా ఏదైతే తన కార్ల ద్వారా రోడ్డు మీద ట్రావెల్ చేస్తున్న నేపథ్యంలో తెలంగాణ ఆంధ్ర కృష్ణా జిల్లా బోర్డర్ ఏదైతే ఉందో, సో ఆ బోర్డర్ దగ్గర pawan kalyan నిలువరించేసినారు అర్ధరాత్రి పన్నెండున్నర ఒంటి గంట టైంలో అని చెప్పేసి ఒక వార్త రాష్ట్ర రాజకీయాల్లో ఒక సునామీని క్రియేట్ చేసింది. పదివేల మంది జనం, ఎవ్వడో కూడా చెప్పలేదు రండి మీరు ఇక్కడికి అని చెప్పేసి చెప్పలా. pawan kalyan వస్తున్నాడంట ఆంధ్రాలో, బోర్డర్లో pawan kalyan ఆపేసినారంట, pawan kalyan ఏదో చేస్తారంట, అరెస్ట్ చేస్తారంట, పోలీస్ స్టేషన్లో పెడతారంటని దావానంలా రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించిన రోజే ఈరోజు.
pawan kalyan తన కాన్వాయ్తో ఆంధ్రాలో అడుగు పెట్టాడు. పోలీసులు, అదేవిధంగా నక్క జిత్తుల నాయకులు, సకల శాఖ మంత్రులు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ పవన్ కళ్యాణ్ని నిలువరించడం కోసం అని చెప్పేసి బోర్డర్లో, పాకిస్తాన్ ఇండియా బోర్డర్లో ఏ విధంగా అయితే సైనికుల్ని పెట్టి పక్క దేశం వాళ్ళని రానియకుండా పక్క దేశపు ఎవరైతే టెర్రరిస్ట్ మూకల్ని తరిమి తరిమి కొట్టడానికి ఉంచుతారో ఆ విధంగా pawan kalyan ఏదో టెర్రరిస్ట్ అనే విధంగా పెట్టిన రోజే ఈరోజు. ఆనాడు pawan kalyan చెప్పినాడు, ఆంధ్రాలో అడుగు పెట్టాలంటే పాస్పోర్ట్ కావాలనుకుంటా అని చెప్పేసి ఆ రోజు వార్నింగ్ ఇచ్చినాడు. ఆరే ఆరు నెలల్లో మీరేంటో మీ పతనమేంటో మొత్తాన్ని దించుతా అని దించి చూపించడానికి పునాది పడిన రోజే ఆ రోజు. అంత స్పెషల్ డే ఇదన్నమాట. మామూలు ఎలివేషన్స్ కాదు. అరే ఒక్క within one fifteen to twenty మినిట్స్లో పదివేల మంది జనం ఒక్కసారిగా అక్కడికి వచ్చి pawan kalyan గారి కాయమైన ఆపేస్తే, ఒక పక్క పవర్ లేకుండా చేస్తే, ఏదైతే ఫోన్ టార్చ్ లైట్ల వెలుగుల మధ్య మధ్యలో బార్కెట్లు బార్కెట్ల నేపథ్యంలో పెద్ద పెద్ద టిన్నులు తీసుకొచ్చి ఇసుక పోసి ఆడ పెడితే ఇసిరి కొట్టారు జనసేన పార్టీ కార్యకర్తలు, జన సైనికులు, కార్యకర్తలు. pawan kalyan అంటే ఏంటో, pawan kalyan టచ్ చేస్తే ఏం జరిగిద్దో, యాక్ట్ థర్టీలు తీసుకొచ్చి లేకపోతే అది తీసుకొచ్చి ఇది తీసుకొచ్చి pawan kalyan అడ్డుకట్ట వేయాలని చేస్తే ఏం జరిగిద్దో వాళ్ళ గుండెల్లో అదురు పుట్టించే విధంగా జనసేన పార్టీ కార్యకర్తలు చూపించిన రోజే ఈ రోజు. జోరున వర్షం, వేలాది వాహనాల మధ్య జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు, A P deputy C M pawan kalyan గారు, పవర్ స్టార్ pawan kalyan గారు ఆంధ్రాలో అడుగు పెట్టినారు. వాళ్ళు ఆపలేకపోయినారు. దాని పర్యవసానమే ఈ రోజున వైసీపీ పార్టీకి పదకొండు సీట్లు, వైసీపీ పార్టీకి పదకొండు సీట్లు. chandrababu నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసిన నేపథ్యంలో pawan kalyan గారు ఆంధ్రాలో అడుగు పెడతా ఉంటే ఒక పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి, కొన్ని వేల మందికి దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని అడ్డగించాలని చెప్పేసి కుట్రపూరితంగా రకరకాల కుట్రలు పన్నిన నేపథ్యంలో కుట్రలన్నింటినీ కూడా ఛేదించి తన వ్యూహం వేసుకొని ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టి chandrababu నాయుడు గారిని కలిసి సంఘీభావం తెలియజేసినాడు pawan kalyan. ఏం ఆపగలిగినారు? ఎందుకురా మనం పవన్ కళ్యాణ్ని టచ్ చేసినాం, ఎందుకురా పవన్ కళ్యాణ్ని ఆ బోర్డర్లో ఆపి ఇష్యూ చేసుకున్నాం అని ఆ పార్టీ నాయకులు రేయింబగళ్ళు తలలు పట్టుకొని ఏడ్చిన రోజులు మనం ఈ రోజుకి కూడా అర్థం చేసుకోవచ్చు. ఎందుకయ్యా అంటే ఇప్పటంలో pawan kalyan గారికి సభలకు స్థలం ఇచ్చారని చెప్పేసి జనసేన పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరుల ఇళ్లని కూల్చగొట్టిన రోజున సింపతి వచ్చిందో రాలేదో తెలియదు, కానీ pawan kalyan గారిని నడి రోడ్డు మీద నిట్ట నిలువుగా నిర్దాక్షిణ్యంగా అడ్డగించిన రోజున మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో సింపతి ఒకటి క్రియేట్ అయింది. ఒక నియంత పాలన జగన్మోహన్ రెడ్డి పాలిస్తున్నాడు, ఒక హిట్లర్ పాలన జగన్మోహన్ రెడ్డి పాలిస్తున్నాడు. ఇదే విధంగా ఉంటే కనుక రాష్ట్ర భవిష్యత్ అగమ్య గోచరంగా మారిపోద్దని చెప్పేసి రాష్ట్ర ప్రజానిక మొత్తానికి కూడా ఒక ఇండికేషన్ వెళ్ళిన రోజే ఈ రోజు అంత స్పెషల్ డే అనమాట. జగన్మోహన్ రెడ్డి పతనానికి, వైసీపీ పార్టీ అధపాతాళానికి తొక్కబడ్డానికి పునాది పడిన రోజే ఈ రోజు. అప్పటి వరకు జనసేన టీడీపీ అంటే ఎస్ వెళ్తారేమో ఒక ఫ్లోలో అన్నట్టు ఉండేది. కానీ ఈ ఇన్సిడెంట్ కారణంగా తప్పనిసరిగా కలిసే వెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డి అని అధపాతాళానికి తొక్కాలి, వైసీపీ పార్టీని కోట కుంభస్థలం మళ్ళీ పైకి లేకూడదు అని ఒక క్లియర్ ఇండికేషన్స్ని వైసీపీ జ జనసేన టీడీపీ పార్టీ కార్యకర్తలకి pawan kalyan గారు పంపించిన రోజే ఈరోజు. ప్రతి టీడీపీ పార్టీ కార్యకర్తకి వాళ్ళ గూస్ బంప్స్ వచ్చిన రోజే ఈరోజు, వాళ్ళ గుండెల్లో ధైర్యం నింపిన రోజే ఈరోజు. సో ఇదన్నమాట ఈ రోజుకున్నటువంటి చరిత్ర. అంత తేలికదైతే కాదు. ఈ రోజు కారణంగానే ఆ రోజు అర్ధరాత్రి వేలాది కొద్ది వాహనాలు కాన్వాయ్ లాగా ముందుకెళ్ళడం, జగన్మోహన్ రెడ్డి అడ్డగించాలని చెప్పేసి చేసినటువంటి అన్ని విషయాల్ని కూడా, అన్ని పరిస్థితుల్ని కూడా కాలరాసి pawan kalyan గారు ముందుకెళ్ళినటువంటి తీరేదైతే ఉందో అది జన జనసేన పార్టీ కార్యకర్తలు ఒక ధైర్యాన్ని నింపింది, ప్రజలకు ఒక భరోసా ఇచ్చింది, టీడీపీ పార్టీ అభిమానులు కార్యకర్తలకు గుండెల్లో ఒక నిబ్రాన్ని నింపింది. ఎందుకంటే chandrababu నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్న నేపథ్యంలో, కార్యకర్తలంతా డీలా పడిపోతున్న నేపథ్యంలో pawan kalyan వచ్చి రంగంలోకి దిగి తన సపోర్టు, తన మద్దతుని తెలియజేసిన రోజే ఈరోజు. సో ఈ రోజుకి అంత ప్రాముఖ్యత ఉందన్నమాట. ఓవరాల్గా చెప్పాలంటే వైసీపీ పార్టీకి వా వాళ్ళంతటి వాళ్ళే సమాధి కట్టుకున్న రోజే ఈ సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు అనే ఒక రోజు అనమాట. సో ఈ రోజు ఈ రోజుకి అత్యంత ప్రాధాన్యత అయితే ఉంది. మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు గురించి మాట్లాడుకోవాలంటే వైసీపీ పార్టీ నాయకులు ఈ రోజుకి కూడా వణుకు పుట్టడం మాత్రం పక్క. జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు రావడానికి, ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడానికి ప్రత్యేక కారణమైన రోజే ఈ రోజు. ఒక పక్క chandrababu నాయుడు గారు అరెస్టు, రెండోది pawan kalyan గారు pawan kalyan గారు నడి రోడ్డు మీద పడుకొని నిరసన తెలియజేసి నేనున్నాను, chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేస్తే నేనున్నాను అని చూపించిన రోజే ఈ రోజు అన్నమాట.